నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మోంతా తుఫాను రూపంలో ఒక విపత్తు ముంచుకొస్తుంది. మరి ఈ నేపథ్యంలో అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, అంతేకాకుండా 2019 నుంచి 2024 మధ్యలో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంది, మరి ప్రస్తుతం ఆయన చేస్తున్నటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
మనం 2014 నుంచి 2019 సమయంలో కూడా చూసాం సార్, హుద్ హుద్ అతిపెద్ద తుఫాన్ అని చెప్పుకోవచ్చు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నారని అందరూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మరి మోంతా తుఫాన్ రూపంలో మరో విపత్తు రాష్ట్రానికి వచ్చేస్తుంది. మరి ఇప్పుడు పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఆయన వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి విమర్శలను ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు వాస్తవంగా రాజకీయాల్లోకి రావాలి అనేది ఆయా వ్యక్తుల అభిష్టం మేరకు వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు. రాజకీయాల్లోకి రావటం అని అంటే ఏదో పదవులు దక్కించుకోవాలి, ఆ పదవులు దక్కించుకుంటే నాకేదో తల మీద రెండు కొమ్ములు వస్తాయి, కాళ్ళకి గిట్లు వస్తాయి, సమాజాన్ని చెలిగేస్తాను అని చెప్పని రాజకీయాల్లోకి రారు. ప్రజలు నాయకుడిగా నన్ను గుర్తించి గౌరవించి నాకు ఒక బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత ద్వారా నన్ను నమ్మిన ప్రజలకు ఏదైనా సేవ చెయ్యాలి అనే లక్ష్యంతో వచ్చిన నాయకులు సుదీర్ఘకాలం ప్రజలలో నాయకులుగా చలమణవుతారు. అలా కాకుండా నేను నాయకుడిగా ఎదగటం కోసం కొంత పెట్టుబడి పెడతా, ఈ పెట్టుబడిని బేస్ చేసుకొని నాకు రాజకీయంగా ఒక అవకాశం దక్కితే ఈ అవకాశాన్ని బేస్ చేసుకొని నేను నా పెట్టుబడికితో పాటుగా మరింతగా సంపాదించుకుంటా, ఈ దక్కిన ఈ పదవులని అవకాశాలని నా స్వార్థం కోసం వినియోగించుకుంటా అనే నాయకులు ఉంటారు. ప్రజల విచక్షణ మేరకు తమ పట్ల అంకిత భావంతో ఉండే నాయకులను ఎంపిక చేసుకోవాలా, ఈ స్వార్థపు నాయకులను ఎంపిక చేసుకోవాలనే విచక్షణ వివేకం ప్రజలది. ఎందుకంటే అంతిమ న్యాయ నిర్ణేతలు వాళ్ళు, ఓటు ద్వారా ఎవరిని ఎంపిక చేసుకోవాలనే విచక్షణాధికారం వాళ్ళకే ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రస్తావించినప్పుడు ప్రజలు, సమాజం నాయకుడిగా నన్ను ఆమోదించి గౌరవించి నాకు ఒక స్థాయి హోదా కల్పిస్తున్నప్పుడు వీలైనంత ఎక్కువగా నా శక్తి సామర్థ్యాల కన్నా మిన్నగా నేను ఈ సమాజానికి ఏదైనా చెయ్యాలి అనే ఒక తాపత్రయం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాల్లో ఏదైనా ఒక తప్పు చేస్తే ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒక దగ్గర ఆ తప్పుకి తగిన సంజాయిషి ఇచ్చుకోవాల్సి వస్తాయి అని చెప్పనే భయం అణువణువు నిండున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడైనా సమాజం పట్ల భయము భక్తి కలిగి ఉన్న నాయకులతోటి సమాజానికి మేలు జరుగుద్ది. సమాజమా తూనాబొడ్డు అది నన్నేం చేస్తుంది అని చెప్పనే భయము భక్తి లేని బరితెగింపు కలిగిన నాయకులతోటి సమాజానికి చెడు జరుగుద్ది. ఇవాళ రాష్ట్రం ఒక విపత్కర పరిస్థితులకి సన్నద్ధం అవుతూ ఉంది. అంటే ఇవాళ రాత్రికో రేపు తెల్లారుజాముకో తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరాన్ని తాకబోతుంది అని చెప్పని వార్తలు వింటూ ఉన్నాం. గతంలో కూడా కొన్ని సందర్భాల్లో ఇలాగే విపత్కర పరిస్థితులు తలెత్తబోతున్నట్టుగా ఎదురు చూసి చూసి చివరి క్షణంలో మనం ప్రకృతికి తలగ్గాల్సిందే తప్ప ప్రకృతిని మనం శాసించలేం. చివరి క్షణంలో ఆ తుఫాను దిశ మార్చుకొని వేరే రాష్ట్రాలకంటే ఎగువనున్న ఒరిస్సాకి, వెస్ట్ బెంగాల్ వైపుకి, బంగ్లాదేశ్ వైపుకి కూడా తరలిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ మోంతా తుఫాను కూడా చివరి క్షణంలో ఏదైనా దిశ మార్చుకొని మన రాష్ట్రాన్ని ఒడ్డున పడేస్తుందా, లేదు సహజంగానే తీర ప్రాంత రాష్ట్రం తుఫానులకి మొదటి నుంచి కూడా, అంటే మొత్తం తూర్పు తీరంలో తుఫాన్లు ఎక్కువగా వచ్చే రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నైసర్గికంగా మనం ప్లేస్ అయి ఉన్న ఇవాళ తుఫానులు సహజంగా తీరానికి చేరేది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరానికే కాబట్టి మొదటి నుంచి తుఫాన్లు ఫేస్ చేయటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకేం కొత్త కాదు. కానీ 1977 నాటి 1977 నవంబర్ 19 దివిసీమ ఉప్పెన్నాటితో పోల్చి చూసుకున్నప్పుడు ఇవాళ సాంకేతికత పెరిగింది, ప్రజలకి సమాచార వ్యవస్థ చేరువైంది, ప్రభుత్వాలు ఆ సంఘటనని ఒక కేస్ స్టడీగా తీసుకొని తర్వాత ఇటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు వాతావరణ శాఖ నుంచి వస్తున్న ముందస్తు సూచనలకు అనుగుణంగా ప్రభుత్వాల సన్నద్ధత కూడా గతానికి భిన్నంగా మరింత మెరుగ్గా ప్రజల్ని సన్నద్ధం చేస్తూ వస్తున్నారు. దాంతో 1977 నవంబర్ 19 నాటి దివిసీమ ఉప్పెన నాటితో పోల్చి చూసినప్పుడు తర్వాత రోజుల్లో తుఫాన్లకి కొంత పశుపక్షాదుల నష్టం 1990లో చోటు చేసుకుంది, కానీ ప్రాణ నష్టం చాలా గణనీయంగా నివారించుకుంటూ వస్తున్నారు. ఈలోగా ఏం జరిగిందంటే 1977 నాటికి ఇప్పటికీ ప్రజల జీవన ప్రమాణాలు కూడా మార్పు చెందుతూ వచ్చినాయి. ఒకనాడు ఏదైనా ఒక పల్లెటూరుకి వెళ్తే మనకి ఎటు చూసినా పూరిళ్ళే కనిపిస్తుండే. ఇవాళ వాటి స్థానంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రభుత్వ పరంగా నిర్మాణం చేసి ఇచ్చే ఇల్లు కూడా పక్కా ఇల్లు నిర్మాణం చేసి ఇటు మొదలుపెట్టిన తర్వాత ఈలోగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా జీవన ప్రమాణాలు మెరుగయ్యి ఒకనాటి పూరిళ్ళు కాలక్రమంగా కనుమరుగవుతూ వస్తున్నాయి. దాంతో ఏమవుతుందంటే ఈ తుఫాను లాంటివి సంభవించినప్పుడు ప్రజలు చాలా సురక్షితంగా ఉండగలుగుతున్నారు. ఇవాళ ఒకనాటి పాతకాలపు మట్టి మిద్దెలు కనుమరుగైపోయినాయి, ఒకనాటి పాతకాలపు పూరిళ్ళు ఇవాళ చాలా వరకు ఇవాళ పల్లెటూరుకి వెళ్ళినా పూరిళ్ళు ఉన్నాయి, కానీ ఒకనాటితో కంపేర్ చేసినప్పుడు ఆ సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. ఇటువంటి క్రమంలో ప్రభుత్వాలకి కూడా ఈ ప్రాణ నష్టాన్ని మినిమైజ్ చేయగలుగుతూ ఉన్నాయి. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇటువంటి సంక్షోభ పరిస్థితులు ఏదైనా తలెత్తాయనంటే ఆయనకి డబుల్ the strength, అప్పటి వరకు ఉన్న శక్తికి రెట్టించిన ద్విగుణీకృతమైన శక్తి సామర్థ్యాలతో ఆయన పనిచేస్తారు. అహోరాత్రులు నిద్రాహారాలు లేకుండా ఆయన ఈ పర్యవేక్షిస్తూ ఆదేశాలు ఇస్తూ ప్రతి నిత్యం, అంటే ఇక్కడ ఒకటి కారణం ఏంటి అంటే ముందు పాలకుడిగా ఉన్న వాళ్ళకి సమస్యను అర్థం చేసుకునే పరిజ్ఞానం ఉండాలి. తుఫాను ముప్పు రాబోతూ ఉంది, ఆ తుఫాన్ ఇంటెన్సిటీ ఎంత, అది ఎక్కడ తీరాన్ని చేరటానికి ఆస్కారం ఉంది, ఆ తుఫాను వల్ల ఏ ఏ ప్రాంతాలు ఎఫెక్ట్ అవుతాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత స్థాయి వర్షపాతం నమోదవటానికి ఆస్కారం ఉంది, అంత స్థాయి వర్షపాతం నమోదైనప్పుడు అక్కడ ఫర్దర్గా వచ్చే కాన్సిక్వెన్సెస్ అంటే ఆ వర్షపాతం తర్వాత ఫ్లడ్ వస్తుంది కదా, ఆ ఫ్లడ్ ఎటు నుంచి ఎటు ఛానలైజ్ అవడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో ఎంత స్థాయి గాలులు తోలటానికి ఆస్కారం ఉంది, ఈ గాలులు తోలితే ఏ ఏ ప్రాంతాల్లో ఏమేమి ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. గాలులు తోలినప్పుడు ఏమవుతుంది, మొట్టమొదట చెట్లు కూలిపోతాయి, విద్యుత్ స్తంభాలు నేలకొరుగుతాయి. మరి విద్యుత్ వ్యవస్థ దెబ్బతింటే దాన్ని ఎలా రెస్టోర్ చేయాలి, ఆ రెస్టోర్ చేయడానికి కావాల్సిన ముందస్తు అరేంజ్మెంట్లు, అలాగే ప్రజలకి ఒక 4 రోజులు 5 రోజులు కరెంటు సరఫరా చేయలేని పరిస్థితులు ఉత్పన్నమైతే వాళ్ళకి కావాల్సిన ప్రత్యామ్నాయాలు ఏంటి, వాళ్ళకి కిరోసిన్ సప్లై చేయాలా, క్యాండిల్ సప్లై చేయాలా, మరి ఆ ఏరియాలో పనిచేసే హాస్పిటల్స్, వాటరు స్కీమ్స్ ఇటువంటి వాటికి జనరేటర్లు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, బ్యాకప్. ఇవన్నీ కూడా అంటే సమస్యని అర్థం చేసుకొని దాన్ని ఎలా అధిగమించవచ్చు, దాన్ని ఏ విధమైన పరిష్కారాలు చూపొచ్చు అనేది పాలనాపరమైన అనుభవంతో గడించిన పరిజ్ఞానం అయింది. ఇందుకే మనం 2019కి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పాలనా హయాంలో కరోనా లాంటి ఒక మహమ్మారి రాష్ట్రాన్ని కుదిపేస్తూ ఉన్నప్పుడు దేశ మరణాల కన్నా ఆంధ్రప్రదేశ్ మరణాలు సగటు చాలా ఎక్కువగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా పాలకుడుగా ఉన్నాడు ఆయన, నేను యంగ్ సీఎం అని చెప్పుకుంటాడు. ఒక్కరోజు కూడా ఆయన ప్యాలెస్ దాటి కాలు బయట పెట్టల. వాళ్ళ పార్టీ ఎంపీ బల్లి దుర్గాప్రసాదరావు గారు, తిరుపతి ఎంపీ, ఆయన చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా వెళ్ళాల. ఇంకా సిగ్గుచేటైన వ్యవహారం ఏంటి అంటే, తిరుపతి రూయా హాస్పిటల్ కోవిడ్ సెంటర్గా ఉంటే ఆక్సిజన్ సప్లై చేయక 46 మంది ప్రాణాలు కోల్పోతే ప్రభుత్వ పరంగా అక్కడ ఆక్సిజన్ కొరత మూలాన ప్రాణాలు కోల్పోయినాయి అనేది అడ్మిట్ కూడా కాల. అటువంటి ఒక అసమర్థ పాలకుడిని చూసిన తర్వాత మన మిత్రులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు మీడియా చర్చలో చెప్పేవారు, ఒక పనిమంతుడిని ఓడించుకొని ఒక పనికి మాలిన వాడిని తీసుకొచ్చి పాలకుడిగా పెట్టుకున్నారు, ఇవాళ ఈ కష్ట నష్టం అనుభవించాల్సిన బాధ్యత మీదే అని చెప్పని చెప్తుండేవారు ఆయన. ఎస్, 100కి 100 పాళ్ళు అనుభజ్ఞుడు అయిన మాత్రాన కాదు, రాష్ట్రం పట్ల ప్రజల పట్ల బాధ్యతతో నిబద్ధతతో వ్యవహరించే పాలకుడు అయి ఉన్నప్పుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి లాగా కష్టం వచ్చిన రోజు ఆ ప్రజల్ని ఆ కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి, ఇవాళ ప్రకృతిని చెయ్యడ్డం పెట్టి ఆ తుఫాన్ ఆపలేరు ఎవరు, అది మానవ మాత్రులకు ఎవరికి సాధ్యం కూడా కాదు. కానీ ఆ తుఫాను ప్రభావం వల్ల జరగబోయే నష్టాన్ని మినిమైజ్ చేయొచ్చు. ఇక్కడ ఎంత మైన్యూర్ లెవెల్కి ఆయన ఆలోచన వెళ్తాయి అని అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, తుఫాను వస్తుంది, అధిక వర్షపాతం నమోదవుద్ది. అలా నమోదైనప్పుడు రైతులకు సంబంధించిన పంటలు ఉంటాయి, వాటిని కాపాడుకోవాలి అని అంటే ఇప్పుడు ధాన్యం ఎక్కడైనా హార్వెస్టింగ్ జరుగుంది, లేదు ధాన్యం నిల్వ చేసుకున్న గోడౌన్స్ ఉంటాయి వాళ్ళవి, ఈ వర్షం వల్ల ఏదైనా నష్టం జరగకుండా ఉండాలి అని అంటే వాళ్ళకి టార్పాలిన్లు సప్లై చేయండి. అంటే టార్పాలిన్ వల్ల కొంత ప్రొటెక్షన్ ఇవ్వచ్చు అనే ఆలోచన ఆయనకి తట్టడమే కాకుండా దానికి తగిన విధంగా ఆ టార్పాలిన్లు ప్రొక్యూర్ చేసి పెట్టుకొని అప్పటికప్పుడు రైతాంగానికి సరఫరా చేయాలి అని అంటే ఇమ్మీడియట్ అవైలబిలిటీ ఉండాలి కదా, వాటిని కూడా సమకూర్చుకునే దిశగా సమాయత్తం చేయటం. అదే సందర్భంలో ఒకవేళ పంట నష్టం జరుగుతుంది, ప్రత్యామ్నాయ పంటలకు వెళ్ళటానికి కావాల్సిన విత్తనాలు సరఫరా చేయాలి, ఎరువులు సమకూర్చుకోవాలి, ఆ రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వాలి. అంటే అన్ని డిపార్ట్మెంట్లని సన్నద్ధం చేయటం. అదే సందర్భంలో తన నాయకుల్ని, ప్రజాప్రతినిధుల్ని 164 మంది శాసనసభ్యులను కూడా ఆయనతో పాటు మిగిలిన 163 శాసనసభ్యులను కూడా ఎన్డీఏ కూటమి పక్షాలు మొత్తం కూడా ప్రజలతో మమేకమై ఉండని చెప్పని సమాయత్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తూ ఉన్నారు. క్యాబినెట్ మంత్రుల్ని ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలుగా అపాయింట్ చేస్తూ ఉన్నారు. అధికార వ్యవస్థని ఎక్కడికక్కడ కంట్రోల్ సెంటర్స్ ఏర్పాటు చేయండి అని చెప్పని, అసలు అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలకి ఎప్పటికప్పుడు అలర్ట్లు పంపిస్తున్నారు. ప్రతి గంటకి ఒక బులెటిన్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. తుఫాన్ ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ కదిలింది, ఇంత వేగంతో తుఫాన్ కదులుతూ ఉంది, ఇంత స్థాయి గాలులు రావడానికి ఆస్కారం ఉంది, ఈ ప్రాంతంలో తీరం చేరడానికి ఆస్కారం ఉంది, దీని ప్రభావం ఈ జిల్లాల మీద ఉంటుంది, ఈ మండలాల మీద మరీ ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పని ఎప్పటికప్పుడు అలర్ట్లు పంపిస్తూ ఉన్నారు. దీంతో ఏమైపోతుందంటే ప్రజలకి తమ రక్షణ తాము చూసుకోవటానికి, అవసరమైతే ప్రభుత్వ సహకారం తీసుకోవడానికి కూడా చాలా సునాయాసమైన నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళకి ఆస్కారం కలుగుతూ ఉంది. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఆయన హుద్హుద్ తుఫాన్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవహరించిన తీరు, అక్కడ మళ్ళీ విశాఖపట్నాన్ని వారం రోజుల్లో నార్మల్సీకి తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని అధికారికంగా ప్రభుత్వ పరంగా ఏమేం చర్యలు తీసుకున్నారనేది దాన్ని బ్లూ బుక్ అంటారు. ఆ బుక్లో మీరు నమోదు చేస్తే దేశంలో మిగిలిన రాష్ట్రాలు కూడా ఇంత యుద్ధ ప్రాతిపదిక మీద ఎలా వ్యవహరించవచ్చు అనేది మిగిలిన రాష్ట్రాలకు ఒక మార్గదర్శకం వహించినట్టు అవుద్ది అని చెప్పని నాడు విశాఖపట్నాన్ని పరామర్శించడానికి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన చేసి వెళ్ళారు. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇవాళ సంక్షోభాన్ని మనం నివారించలేం, కానీ సంక్షోభ పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలి, అన్నీ సాఫీగా ఉన్నప్పుడు అందరం మొగాళ్లే, కానీ పరిస్థితులు వికటించిన రోజున ఆ రోజు ఎవరి సామర్థ్యం ఏంటనేది ప్రజలకి నిర్ధారణ అవుద్ది. ఇవాళ ఎన్ని సంక్షోభ పరిస్థితులు తలెత్తినా సరే మొక్కవోని తొణకని పట్టుదలతో, అంకిత భావంతో ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు తనను తాను గతంలోనూ రుజువు చేసుకున్నారు, ఇప్పుడు రుజువు అవుతూ ఉంది. భవిష్యత్తులో కూడా సంక్షోభాలు వచ్చిన రోజు సంక్షోభాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త కాదు, చంద్రబాబు నాయుడు కొత్త కాదు. సంక్షోభాలను ఎలా హ్యాండిల్ చేయాలనేది ఆయనకు అనుభవం ఉంది, పరిజ్ఞానం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం we are in safe hands అని చెప్పని నిశ్చింతగా ఉండగలుగుతారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.